وعن أبي هريرة رضي الله تعالى عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: انظروا إلى من هو أسفل منكم ولا تنظروا إلى من هو فوقكم فهو أجدر أن لا تزدروا نعمة الله عليكم. ఏంటి దీని భావం? హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు, మీరు ఎల్లప్పుడూ మీకన్నా క్రింది స్థాయిలో ఉన్న వారిని మాత్రమే చూడండి. హదీస్ చూపించడం లేదని మీరు బాధపడుతున్నారు కావచ్చు. అయితే రండి, హదీస్ చూపిస్తున్నాను, అనువాదం మీరు కూడా తెలుసుకుంటారు, బాగుంటుంది. మీరు ప్రాపంచిక సిరి సంపదల రీత్యా మీకన్నా తక్కువ స్థితిలో ఉన్న వారి వైపు చూడండి, అంతేగాని మీకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వారి వైపు చూడకండి. గమనిస్తున్నారు కదా, హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? ఎవరైతే తక్కువ స్థాయిలో ఉన్నారో వారి వైపు చూడండి, ఎక్కువ స్థాయిలో ఉన్నారో వారి వైపుకు చూడకండి. మీపై ఉన్న అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని మీరు అల్ప దృష్టితో చూడకుండా ఉండడానికి ఇదే ఉత్తమ మార్గం. ఇక ఒకవేళ మీరు హదీస్లోని అరబీ పదాలు అర్థం చేసుకోవాలి శ్రద్ధగా అంటే చూడండి, ఇక్కడ ఉందురు మీరు చూడండి, ఇలా మన్ హువ అస్ఫల మిన్కు మీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారి వైపున, వలా తందురు చూడకండి, ఇలా మన్ హువ ఫౌకకుం ఎవరైతే పై స్థాయిలో ఉన్నారో, ఫహువ అజ్దరు ఇదే ఉత్తమ విధానం, ఉత్తమ మార్గం. ఫహువ అజ్దరు అది మీ కొరకు ఎంతో మేలు, ఉత్తమ మార్గం. దేని కొరకు? అల్లా తజ్దరు మీరు చిన్న చూపుతో చూడకుండా, మీరు తమకు తాము అల్పంగా భావించకుండా, దేనిని? నిఅమతల్లాహి అలైకుం మీపై ఉన్న అల్లా యొక్క అనుగ్రహాన్ని. సోదర మహాశివులారా, సభ్యత, సంస్కారాలు, మర్యాదలు వీటికి సంబంధించి హదీతులు మనం తెలుసుకుంటున్నాము. ఇందులో ఈ హదీతు కూడా ఎంత ముఖ్యమైనది ఈనాటి మన సమాజంలో ఒకసారి అర్థం చేసుకోండి. హదీతులో ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకిచ్చిన బోధనల్ని గనక మనం గ్రహించామంటే పరస్పరం ఎంతో ప్రేమగా ఒకరు మరొకరితో ఎంతో మంచి రీతిలో కలిసిమెలిసి ఉండవచ్చును. ఈ రోజుల్లో అసూయ, ఈర్ష్య, జిగస్సు, పరస్పరం కపటం, ద్వేషం లాంటి ఈ సామాజిక రోగాలు ఏవైతే పెరిగిపోతున్నాయో ఇలాంటి హదీతులను చదవకపోవడం వల్ల. ఈ హదీతులో మీకు మూడు విషయాలు తెలుస్తున్నాయి కదా. ఆ మూడు విషయాలు ఏంటి? ఈ హదీతు ద్వారా మనకు కలిగిన లాభాలు, ప్రయోజనాలు ఏంటి? చివరిలో సంక్షిప్తంగా తెలుసుకుందాము. అయితే రండి, ఒక హదీతులో వస్తుంది. ఈ భావాన్ని మీరు మరో హదీస్ ఆధారంగా మంచి రీతిలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. రహీం అల్లాహు అబ్దన్, అల్లాహ్ ఆ దాసుణ్ణి కరుణించుగాక. చూడండి, ఇంతకుముందు చదివిన హదీసులో ఒక ఆదేశం ఉంది, ఇలా చేయండి, ఇలా చేయకండి, ఈ లాభం ఇలా తెలుపబడింది. కానీ ఆ హదీసును విడమరిచి చెప్పేటువంటి మరికొన్ని హదీసులలో ఘనతలు, లాభాలు ఎలా ఉన్నాయో గమనించండి. అక్కడ ఏముంది? రహీం అల్లాహ్, అల్లాహ్ కరుణించుగాక. ఈ గుణం గనక నేను మీరు అవలంబించుకున్నామంటే అల్లాహ్ యొక్క కరుణ మనపై కురుస్తుంది. ఏంటి? రహీం అల్లాహు అబ్దన్, అల్లాహ్ ఆ వ్యక్తిని కరుణించుగాక. నవర ఫీ దునియాహు ఇలా మన్ హువ దూనహు, ప్రాపంచిక రీత్యా తనకంటే తక్కువ స్థానంలో ఉన్న వారి వైపున చూస్తాడు. ఫహమిదల్లాహ్ వశకర, అల్లాహ్ అతని కంటే నేను ఎంతో మేలున్నాను, నేను ఎంతో బాగున్నాను, అతని కంటే ఎంతో మంచి స్థితిలో ఉన్నాను, నీకే సర్వస్తోత్రములు, నీకే అన్ని రకాల పొగడ్తలు, నీకే అన్ని రకాల కృతజ్ఞతలు. వఫీ దీనిహి ఇలా మన్ హువ ఫౌకహు, మరి ఎవరైతే ధర్మపరంగా తనకంటే ఉన్నత స్థాయిలో ఉన్నాడో అతన్ని చూస్తాడు. ఫజద్ద వజ్తహద్, ఆ తర్వాత అతను చాలా చాలా అలాంటి పుణ్యాలు సంపాదించడానికి ప్రయత్నం చేస్తాడు. చాలా త్యాగం, ప్రయాస, ప్రయత్నం, కష్టపడతాడు, స్ట్రగల్ చేస్తాడు. దేని కొరకు? ధర్మ కార్యాల్లో, పుణ్య విషయాల్లో అలాంటి వారి స్థానానికి చేరుకోవడానికి, వారికంటే ఇంకా ముందుకు ఉండడానికి.
అమర్ బిన్ షాయిబ్ ఉల్లేఖించిన ఒక హదీతులో ఇలా కూడా వస్తుంది, ఖస్లతాని, రెండు ఉత్తమ గుణాలు ఉన్నాయి. ఆ రెండు గుణాలు ఎవరిలో ఉంటాయో అల్లాహ్ వారిని షాకిరన్ సాబిరా, కృతజ్ఞత చెల్లించే వారిలో, ఓపిక సహనాలు వహించే వారిలో అతన్ని కూడా లిఖింపజేస్తాడు. శుక్రు చేసేవారు, సబర్ చేసేవారు, కృతజ్ఞత చెల్లించేవారు, సహనాలు పాటించేవారు, పుణ్యదాసులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి జాబితాలో అల్లాహు తాలా ఇతన్ని కూడా చేర్చుతాడు. ఎవరిని? ఎవరిలోనైతే ఈ రెండు గుణాలు ఉంటాయో. ఏంటి ఆ రెండు గుణాలు? మన్ నజర దునియాహు ఇలా మన్ హువ దూనహు ఫహమీదల్లాహ అలా మా ఫద్దలహు బి. ఎవరైతే ప్రపంచ విషయాలలో తనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని చూసి అల్లాహ్ అతని కంటే ఎక్కువగా అతనికి ఏదైతే అనుగ్రహించాడో దానిని చూసి అల్లాహ్ యొక్క స్తోత్రం పఠిస్తాడు. వమన్ నదర ఫీ దునియా ఫీ దీనిహి ఇలా మన్ హువ ఫౌకహు ఫక్తదా బిహి. మరియు ధర్మ విషయాల్లో తనకంటే ఉన్నత స్థాయిలో ఉన్న వారిని చూసి వారిలాంటి ఆ సత్కార్యాలు చేసే ప్రయత్నం చేస్తాడు. వఅమ్మా మన్ నదర ఫీ దునియాహు ఇలా మన్ హువ ఫౌకహు, కానీ ఎవరైతే దీనికి భిన్నంగా ప్రపంచరీత్యా తనకంటే ఎక్కువ స్థానంలో ఉన్న వారిని చూస్తాడో, వఆసఫ అలా మా ఫాతహు, అతని వద్ద ఉన్న దానిని చూసి అయ్యో నాకు ఇది దొరకపాయ్, నాకు ఇది ఇవ్వకపాయ్, అయ్యో దేవుడు నాకు ఎందుకు ఇంత తక్కువ చేస్తున్నాడో ఇట్లా బాధపడుతూ ఉంటాడు. ఫఇన్నహు లా యుక్తబు షాకిరం వలా సాబిరా, ఇలాంటి వ్యక్తి షాకిరీన్ సాబిరీన్లో కృతజ్ఞత చెల్లించే సహనాలు పాటించే వారి జాబితాలో లిఖించబడడు. అందుకొరకే మన సలఫ్ సాలిహీన్ రహిమహుముల్లాహ్ ఏమనేవారో తెలుసా? నీవు నీకంటే పై స్థాయిలో ఉన్న వారితో, ప్రపంచరీత్యా నీకంటే పై స్థాయిలో ఉన్న వారితో ఎక్కువగా కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చెయ్యకు. దీనివల్ల నీలో ఒక న్యూనతా భావం, అయ్యో నాకు లేకపాయే ఇంత గొప్ప స్థితి, నాకు లేకపాయే ఇంత గొప్ప సంపద, నాకు లేకపాయే ఇలాంటి అందం, నాకు లేకపాయే ఇలాంటి ఈ బాధ అనేది అతనిలో అతన్ని కుమిలిపోయే విధంగా చేస్తుంది. అందుకొరకు ఏమి చేయాలి?
బీదవాళ్ళు, పేదవాళ్ళు, అలాంటి వారిని చూడాలి. వారి వద్ద ధర్మం ఎక్కువ ఉండి ప్రపంచపరంగా ఏమంతా ఎక్కువ లేకున్నా కానీ వారికి తోడుగా ఉండే ప్రయత్నం చేయాలి. దీనివల్ల అల్లా వారికంటే మంచి స్థితిలో మనల్ని ఉంచాడు అని అల్లా యొక్క కృతజ్ఞత భావం కలుగుతుంది. ఈ సందర్భంలో ఈనాటి టెక్నాలజీ కాలంలో మరొక ఈ హదీస్ ద్వారా మనకు కలిగేటువంటి గొప్ప బోధన ఏమిటంటే, ఇక ఏం పని పాట లేదు కదా అని కొందరు యూట్యూబ్లు, ఫేస్బుక్లు, టిక్ టాక్లు, చాట్ షేర్, షేర్ చాట్ ఏమేమో సోషల్ మీడియాలో ఏం చూస్తారండి? మన అవ్వలు, మన అక్కలు అందరూ వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఫ్రిడ్జ్ ఉన్నది, ఆ ఫ్రిడ్జ్లో ఎట్లా పెట్టాలంట అవంతా చూపిస్తున్నారు. కిచెన్ను ఎలా డిజైన్ చేసుకోవాలో అంతా చూపిస్తున్నారు. నెలకొకసారి జీతం దొరికినప్పుడు ఆమె భర్త ఎంత మంచి బట్టలు ఆమెకు కొనిస్తాడో అవన్నీ వాళ్ళు ఫ్లోగా ఇంకా ఏమేమో యూట్యూబ్లలో అంతా కచరా పెడుతున్నారు కదా పెట్టేవాళ్ళు. ఈ పని పాట లేని వాళ్ళు అవన్నీ చూసుకుంటూ కూర్చుంటారు. తర్వాత ఏమండి, ఈసారి నెల జీతం దొరికిన తర్వాత ఇంట్లో ఫలానా తెచ్చుకుందామా అని మెల్లగా మొదలవుతాయి మాటలు. ఇక ఒక్కొక్కటి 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 ఈ విధంగా శక్తి సామర్థ్యం లేకున్నా పర్లేదండి, ఫలానా ఫైనాన్స్ వాళ్ళు ఇస్తున్నారట లోన్, ఫలానా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తున్నారంట. ఇవన్నీ ఇలాంటి కోరికలు ఎందుకు పెరుగుతున్నాయి? అలాంటి ఛానళ్లను చూడకూడదు. ఏ ఛానళ్ల ద్వారానైతే అయ్యో మన వద్ద ఇది లేకపాయే, ఇది ఉంటే ఎంత బాగుండు అని మనం కుమిలిపోతాము, అలాంటి ఛానళ్ళు చూసుకుంటూ మన ఇల్లును పాడు చేసుకోవద్దు. ప్రపంచరీత్యా ఏ విషయమైనా కానీ హోదా, అంతస్తు, విద్య, ఇంకా అందచందాలు, సిరి సంపదలు, సౌకర్యాలు, ఏ విషయంలోనైనా ప్రపంచరీత్యా మనకంటే ఎక్కువ స్థాయిలో ఉన్న వారిని, వారి యొక్క ఛానళ్లను, వారి యొక్క ప్రోగ్రాంలను చూసుకుంటూ ఉండి అయ్యో నాకు లేకపాయ్, నాకు లేకపాయ్ అన్నటువంటి బాధలో ఉండకూడదు. ఈ ప్రపంచరీత్యా మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని చూసి అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ నీ యొక్క ఎంత అనుగ్రహం. కొందరైతే ఇల్లు లేక గుడిసెల్లో ఉంటున్నారు, నేను ఇంత మంచి ఇంట్లో ఉన్నాను. అయ్యో ఫలానా సిటీలో నేను వెళ్ళినప్పుడైతే చూశాను, పైపులల్లో ఉంటున్నారు, చెట్ల కింద ఉంటున్నారు, నాకైతే దానికంటే మంచిగా కనీసం కిరాయి ఇల్లైనా కానీ ఉంది కదా వల్ల. ఇలాంటి కృతజ్ఞత భావంలో జీవితం గడపాలి. కానీ ధర్మపర విషయానికి వస్తే ధర్మ విషయాలలో, మంచి కార్యాలలో, పుణ్య విషయాలలో మనకంటే ఎక్కువ స్థాయిలో ఎవరున్నారో వారిని చూసి అలాంటి మార్గం అవలంబించే ప్రయత్నం చేయాలి. అలాంటి మార్గం అవలంబించే ప్రయత్నం చేయాలి. అలా చేస్తే మనకు చాలా మేలు కలుగుతుంది.